అందరికీ నమస్కారం. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ తోట దగ్గరికి వచ్చాను. చూడండి, అతను వచ్చేసి హనీబీ ఫార్మింగ్ స్టార్ట్ చేయడం కోసము సుమారుగా ఒక 100 బాక్సులు తీసుకొచ్చాడు. చూడండి, ఇందులో వచ్చేసి ఈ తేనెటీగల పెంపకము చేయడం కోసము 100 బాక్సులు తీసుకొచ్చాడు. అతను ఒక ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ మొత్తము దాని గురించి తెలుసుకొని, అందులో వచ్చే లాభాలు నష్టాలు అన్నీ దాని గురించి తెలుసుకొని, ఎలా పెంపకం చేయాలో దాని గురించి మొత్తము తెలుసుకొని వచ్చాడు. ఇప్పటికైతే ఈ బాక్సులు ఇంకా దానికి కావాల్సినటువంటి అన్నీ తీసుకొచ్చాడు. ఇంకా అని బీ ఫార్మింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇటువంటి క్యాప్ అయితే తెచ్చుకోవాలి అని చెప్పాడు. చూడండి, క్యాప్ కూడా తెచ్చుకున్నాడు, బాక్సులు కూడా తెచ్చుకున్నాడు. ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసిన తర్వాత అందులో వచ్చే లాభాలు నష్టాలు అన్నీ మీకు తెలియజేస్తాను. ఎవరైనా మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే చూడండి, గమనించండి. ఇంకా ఇప్పటికైతే అతను వాళ్ళకున్న వ్యవసాయ భూమిలో మాడి చెట్లు, నిమ్మ చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అతను వ్యవసాయం చేసుకుంటున్నాడు. చూడండి, నిమ్మ చెట్లు, ఇంకా మామిడి చెట్లు, అలాగే అటు సైడు వెళ్తే ఇంకా చీని చెట్లు ఇవి కూడా ఉంటాయి. వాళ్ళకు వ్యవసాయంతో పాటు ఇది కూడా స్టార్ట్ చేయాలి అనే దానికోసము తెచ్చుకున్నాడు. ఇంకా అక్కడికి వెళ్తే నాటుకోళ్ళు, నాటు పుంజులు అవి కూడా షెడ్ దగ్గర ఉంటాయి. ఈ స్టార్ట్ చేసిన తర్వాత మీకు తప్పకుండా ఒక వీడియో చేస్తాను, చూడండి. అంటే ఇందులో పని సులభంగానే ఉంటుంది అని చెప్పాడు. కాకపోతే మార్కెటింగ్ అనేది సొంతంగా చేసుకుంటే అందులో లాభాలు అయితే బాగుంటాయి అని చెప్పాడు. ఆ విషయము మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా మనము వ్యవసాయమైనా కూడా, లేదనుకుంటే ఇంకా డైరీ ఫామ్ అయినా కూడా, ఏదైనా కూడా మనము A to Z అంటే మనమే చేయాలి. మార్కెటింగ్ కూడా మనమే చేసుకుంటే తప్పకుండా అందులో లాభాలు అయితే కనపడతాయి. ఇంకా డైరీ ఫామ్ అయినా కూడా, ఇదైనా కూడా ఇప్పుడు మనుషులను పెట్టుకొని చేపిస్తాం కదా జీతం, అంటే జీతం ఇచ్చి, అప్పుడు మనం కూడా అక్కడే ఉండి చూస్తూ గమనిస్తూ పని నేర్పిస్తూ వాళ్ళు కూడా పని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేపించుకొని మార్కెటింగ్ కూడా మనమే చేసుకుంటే అందులో నష్టాలు అయితే కనపడవు అని చెప్పాడు. దాని గురించే మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ స్టార్ట్ చేసిన తర్వాత, ఈ హనీబీ ఫార్మింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే తప్పకుండా మీకు చూపిస్తాను. ఇప్పటికైతే 100 బాక్సులు తీసుకొచ్చాడు చూడండి. మొత్తము ఇలా పెట్టుకున్నాడు. ఇంకా ఈ మాడి తోటలో మొత్తము అంటే కలుపు ఇవన్నీ కూడా ట్రాక్టర్ ద్వారా టిల్లర్ కొట్టేసి నీళ్లు పెట్టడానికి కోసము చూడండి. ఈ మాదిరిగా మొత్తము కాలువలు ఇవన్నీ కూడా బాగు చేసి పెట్టుకున్నాడు చూడండి. ఇంకా దీనికి నీళ్లు పెడతాను అని చెప్పాడు మాడి చెట్ల కోసము. అలాగే కాపు కూడా వస్తుంది. ఇంకా ఈ నిమ్మ తోటలు కూడా చూడండి, కాపు అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే రేట్ లేదు అని చెప్తున్నాడు. ఎందుకు లేదంటే ఈ చలికాలం కదా, చలికాలంలో అయితే నిమ్మకాయలకు డిమాండ్ ఉండదు, ఎండాకాలంలోనే ఈ నిమ్మకాయలకు డిమాండ్ ఉంటుందని చెప్తున్నాడు. చూశారు కదండి, కాపు ఈ విధంగా ఉంది చూడండి. అలాగే ఇప్పుడు ఎండాకాలంలో అయితే మంచి లాభాలు చూడొచ్చు అని చెప్తున్నాడు. చూశారు కదండి, కాపు చూడండి. అంటే సంవత్సరానికి 2 సార్లు కాపు వస్తుంది అనేసి చెప్పాడు. ఓకే అండి, దీని గురించి నేను ఒక వీడియోలో చెప్తాను. అతనైతే సిగ్గుపడుతున్నాడు, దాంట్లో మీకు చూపించాం. అతను సిగ్గుపడుతున్నాడు, మీకు చూపిస్తామంటే నేను కనపడను, కావాలంటే నువ్వే చెప్పు, నువ్వే చూపించుకో అని చెప్తున్నాడు. ఇంకా అతనికి వీడియోలో చూపిస్తామంటే సిగ్గుపడుతున్నాడు, దానికోసమే మీకు చూపించడం లేదు. ఓకే అండి, బాయ్. దీని గురించి అయితే స్టార్ట్ చేసిన తర్వాత తెలియజేస్తాను. Okay, bye.